Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ కబాబ్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. starter గాను లేదంటే సైడ్ డిష్గా, పప్పులోకి పప్పుచారులోకి సైడ్ డిష్గా, అలానే దీన్ని ఫ్రిడ్జ్ చేసి చేసి పెట్టుకున్నామంటే ఈ మిక్చర్ని మనం ఒక వన్ వీక్ వరకు ఉంటుందండి. ఒకసారి దాన్ని చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ two fifty grams boneless chicken తీసుకున్నాను. దాన్ని చాపర్లో వేసి సన్నగా చిన్న చిన్న పీసెస్గా కైమాలాగా కట్ చేసుకున్నాను. దానిలోనే ఒక టూ ఆనియన్స్, వన్ టొమాటో, అలానే కొత్తిమీర కొద్దిగా, అలానే కొద్దిగా గ్రీన్ ఆనియన్స్ అవి కూడా సన్నగా చాపర్లో వేసేసి కట్ చేసుకొని, అలానే ఒక పచ్చిమిర్చిని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. దానికోసం మసాలా కోసం ఒక టూ స్పూన్స్ చిల్లీ పౌడరు, అలానే one spoon garam masala, one spoon salt, అలానే one spoon ginger garlic paste, అలానే పెప్పర్ పౌడరు, ఇక్కడంతా లిస్ట్ యాడ్ చేశానండి. అందులో అవన్నీ మసాలా మిక్స్ చేసేసి అందులోనే ఒక వన్ స్పూను ఒక చెక్క లెమను, అలానే కొద్దిగా వన్ స్పూన్ కర్డ్, ఇవన్నీ మిక్స్ చేసేసి ఈ మిశ్రమాన్ని కొద్దిగా ఫ్రీజర్లో పెట్టండి. కొద్దిగా ఇది మనం జిప్లాక్లో బ్యాగ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని ఉంచుకుంటే ఒక వన్ ఫ్రీజర్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు ఉంటుందండి. సో నేను దీనికోసమని కొద్దిగా పక్కన తీసుకొని మిగతాది ఫ్రీజర్లో పెట్టుకున్నాను. దానిలో ఒక హాఫ్ కప్ హాఫ్ కప్పు మక్కీ ఆటా మిక్స్ చేస్తున్నాను. అలానే ఒక పించ్ సాల్ట్ వేసాను దానిలో. కానీ ఇంకా సాల్ట్ టేస్ట్ చూసి సరిపడకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇంకా దీని అంతా మిక్స్ చేసేసి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. వేసేసి ఇదంతా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి ఇలాగ చిన్న చిన్న వడలుగా కట్ చే మేక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఇలా చేసే లోపల మనము పొయ్యి మీద ప్యాన్ వేసి ఆయిల్ ఎక్కువ వేయ అవసరం లేదండి దీనికి. జస్ట్ ఒక three bull three table spoons oil వేసి అది మీడియం ఫ్లేమ్లో వే వే హీట్ అవనివ్వండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ మనం చేసుకున్న చిన్న చిన్న కబాబ్ని ఇలా పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేగనివ్వండి. ఒక టెన్ మినిట్స్ అటు సైడు, ఒక టెన్ మినిట్స్ అటు సైడు వేయండి. కుక్ చికెన్ కూడా బాగా వేగిపోతుంది, ఎందుకంటే మ్యాగ్నెట్ అయిపోయి ఉంది కాబట్టి. ఇలా కొద్దిగా డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చేదాకా అటు ఇటు వేగనివ్వండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా ప్లేట్లో తీసేసి పక్కన పెట్టండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కబాబ్ రెడీ అవుతుందండి. ఇది సైడ్ డిష్ గాను లేదా starter గాను చాలా బాగుంటుంది. ఈసారి ఈ విధంగా చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి.
ఇంకా ఇలాగా పక్కన తీసేసి ప్లేట్లో పెట్టుకోండి. వేగిన తర్వాత దాని మీద కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా కొత్తిమీర స్ప్రింకిల్ చేసేయండి. ఇంకా సర్వ్ చేయండి. గ్రీన్ చట్నీతో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. దీని మీద కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కొత్తిమీర స్ప్రింకిల్ చేసి వేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి గ్రీన్ చట్నీతో విధంగా టేస్ట్ చేస్తే. ఈసారి ఈ తప్ప ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.